Hi hello welcome back to my channel అండి. ఏం లేదండి, ఈరోజు వచ్చేసి నేను మునగాకు పప్పు తీసుకొని వచ్చాను అనమాట. మునగాకు ఎంత హెల్త్కి మంచిదో చాలామందికి తెలుసు, తెలియని తెలియని వాళ్ళు ఎవ్వరు లేరనమాట. చాలా హెల్త్కి మంచిది అనేసి మునగాకు పొడి చేసుకొని మునగాకు తాలింపు చేసుకుంటారు, మునగాకు పప్పు చేసుకోవచ్చు, మునగాకు పచ్చడి కూడా చేసుకుంటారు. చాలామంది తెలియకపోవచ్చు, కానీ మునగాకు పప్పు కూడా చాలా అంటే చాలా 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 బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు అనమాట. సో మునగాకు పప్పు ఎంత బాగుంటుందంటే ఆరోగ్యానికి అంత మంచిదన్నమాట. సో నేను చిన్న చిన్నవి అలా అక్కడక్కడ మునగాకు పువ్వులు కానీ మొగ్గలు కానీ అవి కూడా తీసేయలేదండి, అవి కూడా యూస్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఏ కప్పు ఒక కప్పుతో మనము కందిపప్పు తీసుకుంటే గిన ఆ కందిపప్పు కడిగి వాష్ చేసి పక్కన పెట్టుకొని అందులోకి ఎంత కందిపప్పు తీసుకొని దాంట్లో సగానికి సగం వచ్చేసి వన్ బై ఫోర్ అనమాట. ఆ వంతు శనగపప్పు కూడా నానబెట్టేసుకోవాలి. ఒక టూ are three hours నానబెట్టుకొని పచ్చిశనగపప్పు కూడా వేసేసుకోవాలన్నమాట. వాష్ చేసేసుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మూడు టమోటాలు, మీడియం సైజు మూడు టమోటాలు, పచ్చిమిర్చి అయితే పది లేక పన్నెండు పచ్చిమిర్చి కారంని బట్టి వేసుకోండి. ఉల్లిపాయ హాఫ్ ఉల్లిపాయ, నిమ్మకాయ మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు. ఈ మునగాకు ఉంది కదా, బాగా వాటర్లో బాగా వాష్ చేసుకోవాలండి. రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాక మొత్తం నీళ్ళన్నీ బాగా లేకుండా పిండేసి మునగాకు వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని వాటర్ వచ్చేసి మనం వేసాం కదా, మునగాకు పైకి వచ్చేలాగా లేకుండా లోపల పప్పు కందిపప్పు అవి ఉన్నాయి కదా, అవి మునిగి కొద్దిగా పైకి వస్తే చాలు, వాటర్ కరెక్ట్ సరిపోతుంది. చూడండి, ఇలా నాలుగు విజిల్లు పెట్టారంటే బాగా చక్కగా ఉడికిపోతుంది పప్పు. కొద్దిగా నేనైతే ఎక్కువ రాళ్ళు ఉప్పే వాడతానమాట పప్పులో కానీ రసంలో కానీ, సాల్ట్ తక్కువ అండి. సో అవి వేసి బాగా వేపేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం మరీ మెత్తగా వేపుకోకుండా కొద్దిగా కందిపప్పు శనగపప్పు పంటికి తగులుతుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో వేపుకొని పక్కన పెట్టేసుకొని ఒక కళాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, దీంట్లో పచ్చిశనగపప్పు ఉద్దిపప్పు వేసుకునే వాళ్ళు ఉంటారు, వేసుకోండి, నేనైతే వేయను. సో వెల్లుల్లి రెబ్బలు అయితే ఆరు, కొద్దిగా ముందుగా ఒక ఉల్లిపాయలో సగం ఉల్లిపాయ చేసి మనము పప్పులో వేసుకున్నాము, సగం ఉల్లిపాయ చేసి ఇట్లా తర్వాత వేసేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకున్నాక కరివేపాకు కొద్దిగా, ఒట్టిమిరపకాయలు మూడు, ఇవన్నీ వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. ఇవి ఉల్లిపాయలు చాలామంది లైట్గా వేపుకుంటారు, కానీ ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే పప్పు చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేపుకోండి, లేకపోతే మాడిపోతాయి త్వరగా. అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి మనకు కా అంటే చాలా వరకు ఓన్లీ సాంబార్లోనే ఇంగు వేస్తారనుకుంటారు, లేదండి, పప్పులో ఇంగువ బాగుంటుంది, రసంలో కూడా ఇంగువ బాగుంటుంది. నేను ఏ పప్పు చేసినా కూడా ఖచ్చితంగా ఇంగువ అయితే వేస్తాను అనమాట. ఇంగువ వేసిన తర్వాత ఇలా వేపుకున్నాక ఇప్పుడు ముందుగా మనం వెనిపి పెట్టుకున్నాం కదా మునగాకు పప్పు, ఈ పప్పు తిరబాతలో వేసేసుకొని బాగా మీడియం సిమ్లో, ఇంకా మీడియం కూడా లేదండి, సిమ్లో పెట్టుకుంటే చాలా బెటర్. సిమ్లో పెట్టేసుకొని ఈ పోపు అంతా పప్పు పట్టేలాగా కొద్దిగా కొన్ని వాటర్ పడి అంతే గిన్నెంతా కడిగినాక వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ కూడా వేసేసి మూత పెట్టేసుకొని ఒక త్రీ are two minutes ఉంచేసినారంటే పప్పు రెడీ అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మునగాకు వచ్చేసి నేను కంది బ్యాల్లో ఒక కప్పు తీసుకున్నాను కదా, ఆ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు వచ్చేసి మునగాకు తీసుకోవాలన్నమాట. ఏదైతే మర్చిపోయాను చెప్పడము. సో ఇది తీసుకున్న తర్వాత ఇలా తీసుకున్న తర్వాత మీరు పప్పు ప్రిపేర్ చేసుకుంటే పప్పు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో మీరు మునగాకు పప్పు ట్రై చేసి మీకు నచ్చితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. చాలా టేస్ట్ చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా హెల్త్కి మంచిది కూడా. Thank you for watching.